ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట ఏడవ కీర్తన ఐదవ వచనము. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆమేన్. మనిషికి ఆకలి అనేది వేస్తుందండి. మరి ఆకలి దప్పుల చేత ప్రాణము సొమ్మసిల్లిపోతుంది. అలాంటి పరిస్థితులలో చాలామంది ఏం చెప్తారు తెలుసండి, ఇలాంటి పండ్లు కనబడినప్పుడు ఒక ముక్క కొనుక్కొని తిందామనిపిస్తుంది. ఆ తర్వాత ఆకలి వేసినప్పుడు ఏదైనా పండు, ఏదైనా పలహారము, ఒక బిస్కెట్, ఒక టీయో తాగాలనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఆకలి వేసినప్పుడు మన ఆకలి తీర్చబడాలి. ఆకలి చేత మన ప్రాణము సొమ్మసిల్లిపోకూడదు. సొమ్మసిల్లిపోయామంటే మనం కింద పడిపోతామండి. ప్రభు ఏమంటున్నారంటే, ఆకలి దప్పుల చేత వారి ప్రాణము సొమ్మసిల్లిపోయినది. ఈ రోజున నీ ప్రాణము ఏ ఆకలి దప్పుల చేత సొమ్మసిల్లిపోయినదో నువ్వు ప్రార్థన చేసుకునుము. సొమ్మసిల్లక నా ప్రభు నీ ఆకలిని తృప్తిపరచగలిగిన వాడండి. మనకి ఆకలి వేసినప్పుడు ఇలాంటి పండ్లు తింటాము, కానీ ఆకలి వేసినప్పుడు దేవుని వాక్యాన్ని మనము భుజించాలండి. ఆకలి వేసినప్పుడు దేవుని వాక్యమును మనం భుజిస్తే దేవుని వాక్యమైనటువంటి ఆకలి మన ప్రాణము సొమ్మసిల్లక పరలోక మహిమను మనం పొందుకుంటామండి. పితరులు పరిశుద్ధులు ఎందరో వారికి ఆకలి వేసినప్పుడు దేవుని వాక్యము చేత వారు నింపబడ్డారు, ప్రార్థనలో వారు బలపరచబడ్డారండి. ఒకరోజు పేతురు ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన చేస్తూ ఉండగా అతనికి ఆకలి వేసిందండి. ఆకలి వేసినప్పుడు పరలోకం నుంచి నాలుగు చెంగులు గల దుప్పటి కిందకు వస్తే ఆ దుప్పటి లోపల చతుష్పాద జంతువులు అనగా నాలుగు పాదములు కలిగినటువంటి జంతువులు ఉన్నాయండి. వెంటనే ప్రభు అంటారు, పేతురు వీటిని చంపుకొని తిను, నీ ప్రాణము సొమ్మసిల్లదని చెప్తే అంటాడు పేతురు, అయ్యా ఇవి అపవిత్రమైనవి, నేను తినను ప్రభువా, నేను నీతిగా ఒక పరిశుద్ధంగా జీవిస్తున్నాను, వీటిని తినను ప్రభువా అంటే యేసయ్య అంటారు, నేను వాటిని పరిశుద్ధపరిచాను, నువ్వు తినుము అని అన్నాడండి. ప్రియులారా, ఆ మాటకు అర్థం ఏమిటంటే అనేక మంది ప్రజలు ఉన్నారు, ఆ ప్రజలలో అపవిత్రులు కూడా ఉన్నారు. అపవిత్రమైన జీవితం కలిగినటువంటి వారిని దేవుని వాక్యమైనటువంటి ఆకలితో నువ్వు రక్షించి పరలోక రాజ్యం వైపునకు నడిపించమని పేతురునకు దర్శనరీతిగా ప్రభు సెలవిచ్చాడు. ఈ రోజున ప్రభు నీతో కూడా చెప్తున్నాడు, నీవు ఆకలి దప్పులతో నువ్వు సొమ్మసిల్లిపోవద్దు, నీ ఆకలి నా యేసే తీర్చగలిగిన వాడు. నీవైతే వాక్యమైనటువంటి ఆకలి కలిగి ఉండు. అనేకులకు ఈ వాక్యాన్ని ప్రకటించే ఆకలి కలిగి ఉండు. అనేకులను దేవుని రాజ్యం నడిపించేటువంటి ఆకలి కలిగి ఉండుము. నా యేసు నీ ప్రాణము సొమ్మసిల్లక అలయక నువ్వు బలపరచబడే విధంగా నా ప్రభు నీ జీవితంలో మేలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీరు మా కొరకు అనేక విధములైనటువంటి పండ్లు పలహారాలు సిద్ధపరిచి ఉన్నారు. అంతకంటే శ్రేష్టమైన ఆకలి దేవుని వాక్యమును ధ్యానించి, దేవుని మాటలు ధ్యానించి పరలోక రాజ్యము కొరకు అనేక మంది ప్రజలు నడిపించేటువంటి దైవ సంబంధమైన నీ కృపనిచ్చి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.